హెలిప్యాడ్ ఏర్పాటు విషయంగా కానీ హెలికాప్టర్ ల్యాండింగ్ విషయంగా కానీ పర్మిషన్ అడిగింది నేను కాదు అనుమతి ఇచ్చి నా అడ్రస్ చేసింది నాకు కాదు హెలిప్యాడ్ లోపలికి పలాన వాళ్ళని అనుమతించమని అడిగింది నేను కాదు కొని హెలిప్యాడ్ నిర్మాణం జరుగుతూ ఉంది దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అని వచ్చి పర్యవేక్షణ ముందు రోజు కానీ అంత ముందు రోజు కానీ వచ్చి చేసింది నేను కాదు పోలీస్ డిపార్ట్మెంటు బ్యారికేడ్ల చుట్టూ వచ్చేటువంటి జనాలను అసెస్ట్ చేసుకుని అంచనా వేసుకుని ఎన్ని వేల మంది వస్తారన్నటువంటి ఒక ఇంటెలిజెన్స్ లేదా ఎస్బీ వారి నివేదిక ఆధారంగా అంచనా వేసుకుని భద్రతా సిబ్బందిని బ్యారికేడ్ చుట్టూ మోహరించి ప్రజలు బ్యారికేడ్లు దాటి రాకోకుండా అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత పోలీసు వారిది వారి వైఫల్యాన్ని ఈరోజు ప్రజలు ఎత్తి చూపిస్తూ ఉండడంతో ప్రతిపక్షాలు ఎత్తి చూపిస్తూ ఉండడంతో ఈ వైఫల్యం మాది కాదు ప్రకాశిది అంటే అక్కడ బ్యారికేడ్లు బలంగా స్టీల్ బ్యారికేడ్స్ వేయించినప్పటికీను స్టీల్ బ్యారికేడ్స్తో పాటు మామూలుగా జగన్ గారి ప్రోగ్రాంలో ఏర్పాటు చేసేటువంటి కర్రలు గుంజలు నాటించినప్పటికీ కూడా అవి బలహీనంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు చుచ్చుకొని వచ్చారని నేపం నెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను ఇది ఈరోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి పోలీసుల ఉస్థితి అంటే ఈ హెలికాప్టర్ పోలీసుల మీద మీరు మీరు చూసారా మీడియాలో మీరు గమనించలేదా నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు మైక్ ఇచ్చి డిఎస్పీ గారు మైక్ ఇచ్చి కంట్రోల్ చేయమంటే నేను మైక్ లో మాట్లాడి కంట్రోల్ చేస్తూ ప్రజలు ఎవరు చొచ్చుకొని పోవద్దండి రోడ్ల మీదే నేను రోడ్డు మీదే కూర్చుంటాను మీరు ఇక్కడే కూర్చోండి దాదాపు అరగంట పాటు నేను ప్రజల్ని కంట్రోల్ చేయడం జరిగింది లోపలికి బ్యారికేడ్స్ లోపలికి వెళ్ళినప్పుడు కూడా చుట్టూ తిరుగుతూ బ్యారికేడ్స్ తోయకండి మీరు అటువైపు ఉండండి మీరు హెలిప్యాడ్ మీదికి వస్తే మన నాయకుడు ల్యాండింగ్ అవ్వడం కష్టమవుతుంది అని చెప్పడం మా లీడర్ రావాలా బాధిత లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించాలి ఇక్కడ మీరు మాట్లాడుతున్న మీడియా ఈటీవీ కావచ్చు ఏబిఎన్ కావచ్చు టీవీ ఫైవ్ కావచ్చు మరి మీరందరూ కూడా లింగమయ హత్య జరిగిందనే విషయం మర్చిపోయేటట్లుగా ప్రచారం చేస్తున్నారు అక్కడ ఏదో పోలీసు వైఫల్యము లింగమయ్య హత్య లింగమయ్య హత్య వెనుక ఉన్నటువంటి దుర్మార్గుల గురించి మాట్లాడరు లింగమయ హంతకుల్ని పట్టుకోవడంలో పోలీసుల ఇన్వెస్టిగేషన్ విఫలమైందని మాట్లాడరు అసలు ఒక మనిషి ప్రాణానికి లెక్కే లేదు మీ మీడియాకి మరి మీరంతా హెలికాప్టర్ బ్యారికేడ్లు బలహీనంగా ఉన్నాయి ప్రకాష్ రెడ్డికి మీద అరెస్ట్ చేయాలా ప్రకాష్ రెడ్డి అక్కడ తిరుగుతుంది ఏమి సమాజం ఇది సిగ్గు అనిపించట్ల ఏమి సమాజం ఇది ఒక పేద రైతును అగ్రకుల అహంకారంతో దురహంకారంతో హత్య చేస్తే దాన్ని ఖండిల్చాల్సినటువంటి మీడియా ఏం బాధ్యత వహిస్తా ఉంది ఎంత మేరకు బాధ్యతగా